New TV news కి స్వాగతం. జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సు ఫిబ్రవరి 18న జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు, జిల్లా కమిటీ సభ్యులు కె నాగమణి పిలుపునిచ్చారు. స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రచార కరపత్రాన్ని వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర అభివృద్ధి ఎందుకు జరగలేదన్నారు.
శ్రీకాకుళం జిల్లా వెనకబడిందా లేదా వెనుకకు నెట్టివేయబడిందా? స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కావస్తున్నా జిల్లా వెనకబడడానికి కారకులు ఎవరని వారు ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లాలో వంశధార, నాగవళి వంటి నదులు ఉన్నప్పటికీ, సువిశాల సాగుభూమి, సుదీర్ఘ సముద్ర తీరము, అటవీ సంపద ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం కాదా అని వారు ప్రశ్నించారు. జిల్లా సమగ్ర అభివృద్ధికై సదస్సులో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బి తులసీదాసు, పూర్వ ఎమ్మెల్సీ గౌరవనీయులు ఎంవిఎస్ శర్మ, అదేవిధంగా greater Visakha CPM corporator B Gangarao, irrigation chief engineer Uppalapati Narayanarao, అనేక మంది ప్రముఖులు, మేధావులు ఈ సదస్సులో ముసాయిదా పత్రాల్ని ప్రజెంట్ చేస్తారని, దీని మీద చర్చించి సమగ్ర అభివృద్ధికి సూచనలు తయారు చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ సదస్సును జయప్రదం చేయాలని వారు కోరారు.
శ్రీకాకుళం జిల్లా సమగ్రాభివృద్ధి సదస్సుని 18వ తేదీన ఏవిఎస్ భవనంలో నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బి తులసీదాస్ గారు, అలాగే మన ఉత్తరాంధ్ర పూర్వ శాసనమండలి సభ్యులు గౌరవశ్రీ ఎంవిఎస్ శర్మ గారు, అదేవిధంగా విశాఖపట్నం జీవీఎంసీ కార్పొరేటర్ గారు శ్రీ కామ్రేడ్ గంగారావు గారు, అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించిన చర్చ చేయడానికి కామ్రేడ్ ఉప్పలపాటి నారాయణ గారు రేపు సెమినార్లో పాల్గొంటారు. ఈ జిల్లాకు సంబంధించి 77 సంవత్సరాలుగా ఈ శ్రీకాకుళం జిల్లా ఎందుకు వెనుకబడి ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లా నిర్లక్ష్యం చేయబడ్డాయి, ఈ నిర్లక్ష్యం వల్ల ఈ శ్రీకాకుళం జిల్లా ఎందుకు ఈ విధంగా వెనకబడ్డది అనేది ప్రధానమైన చర్చ జరుగుతుంది. ఈ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలనేది రేపు ఒక ఎజెండా అనేది రూపొందించి రేపు ప్రజల్లో తీసుకెళ్ళడం కోసమే రేపు ఈ ఎజెండా అనేది ఇక్కడ నేను నిర్ణయించడం అనేది జరిగింది. అందుకోసం ఈ సమగ్ర అభివృద్ధి సదస్సుని జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఈ రోజు కూడా పుష్కలంగా నీటి వనరులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు వినియోగం చేసుకోలేక ఎందుకు వెనుకబడి ఉంది శ్రీకాకుళం జిల్లా అనేది ప్రధానమైన చర్చగా జరుగుతుంది. అదేవిధంగా పారిశ్రామిక రంగంలో కానీ, విద్యా వైద్య రంగంలో కానీ, ఇతర అన్ని రంగాల్లో కూడా, వృత్తి రంగాల్లో అన్ని రంగాల్లో కూడా ఎందుకు వెనుకబడ్డామనేది ఒక చర్చ జరిగి ఒక మేధో మదనం చేసి రేపు ఒక ఎజెండాను ఫిక్స్ చేయడానికి రేపు ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సు జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.